Hello, welcome to Krishna's kitchen. ఈరోజు టేస్టీ అయిన అండ్ క్విక్గా చేసుకునే క్రిస్పీ గోబీ ఫ్రై చేసి చూపిస్తున్నాను. కాలీఫ్లవర్ చేసి చూపిస్తున్నానండి. ఈజీగా చేసుకోవచ్చు. మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఈ గోబీ ఫ్రై రైస్లో కంటే చపాతీలోకి చాలా బాగుంటుంది. సైడ్ డిష్గా కూడా తినొచ్చు, లేదా అలాగే ఊరికే కూడా తినేయచ్చు. అంత క్రిస్పీగా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇక్కడ నేను ఒక గోబీ తీసుకున్నాను, మీడియం సైజ్ గోబీ తీసేసుకొని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసేసుకున్నాను. ఇక్కడ నేను ఒక గిన్నె పెట్టేసుకున్నాను. వాటర్ పెట్టేసుకొని గిన్నె గిన్నెలోని వాటర్ వేడవుతుంది, అంటే కొద్దిగా బాయిల్ కావాలి. అందులో కొద్దిగా పసుపు ఇంకా సాల్ట్ వేసుకున్నాను. కట్ చేసి పెట్టుకున్న గోబీ ముక్కలు వేసేసుకుంటాను. మనం ఈ గోబీ ఫ్రైని ఏ విధంగా చేసుకున్నా ముందుగా వీటిని ఇలా వేడి నీళ్ళలో ఉప్పు వేసి కడుక్కుంటాం కదా. ఇందులో కొద్దిగా వామ్స్ ఉంటాయని మనకు తెలుసు, అందుకోసం ఈ విధంగా శుభ్రంగా కడిగేసుకోవాలి వేడి నీళ్ళలో వేసి. నేను ఒక టూ మినిట్స్ అలాగా పెట్టేసుకున్నాను వేడి నీళ్ళలో. టూ మినిట్ టూ మినిట్స్ తర్వాత వీటిని తీసేసుకుంటున్నాను ఒక స్ట్రైనర్తో. మరీ ఎక్కువసేపు ఉంచ పెట్టక్కర్లేదు వేడి నీళ్ళలో, కొద్దిసేపు అంటే ఒక టూ మినిట్స్ పెట్టి తీసేసుకుంటున్నాను. మనం వీటిని వేయించేటప్పుడు మరీ మెత్తగా అయిపోతాయి, అందు గురించి ఒక టూ మినిట్స్ పెట్టుకుంటే సరిపోతుంది. వాటర్ నుంచి తీసేసుకుంటున్నాను. ఇక్కడ నేను కడాయి పెట్టేసుకున్నాను. కడాయి లేదా ఏదైనా గిన్నె పెట్టేసుకో గిన్నెలో చేసుకోవచ్చు. కడాయి పెట్టేసుకొని కడాయి వేడైంది. ఇక్కడ నేను కొద్దిగా గోబీలు ముందుగా వేయించుకోవడానికి కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడయ్యాక శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను కదా వేడి నీళ్ళలో, వాటిని వేసేసుకుంటున్నాను గోబీ ముక్కల్ని. ఇవి కొద్దిసేపు క్రంచీగా అయ్యే వరకు వేయించుకోవాలి. కొద్దిసేపు వేయించుకోవాలి, ఇలాగే కలుపుతూ వేయించుతూ ఉండాలి. ఫ్లేమ్ మీడియంలోనే పెట్టి వేయించుకుంటున్నాను.
ఇలా కొద్దిగా ఆయిల్లో ఈ ముక్కల్ని వేయించుకుంటే చాలా బాగుంటుంది. కొద్దిగా క్రిస్పీనెస్ వస్తాయి తినేటప్పుడు, పొడి పొడిగా ఉంటుంది ఈ గోబీ ఫ్రై. ఇక్కడ వేసుకున్న కాలీఫ్లవర్ ముక్కలని ఫైన్గా వేగిపోయాయి. చూడండి, ఇక్కడ కొద్దిగా కలర్ మారాయి కదా, అంటే వేగిపోయాయి. నేను ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఒకసారి మీరు ఈ విధంగా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా కాలీఫ్లవర్ ఇష్టపడే వాళ్ళైతే ఊరికనే తినేస్తారు ఈ గోబీ ఫ్రైని. ఇక్కడ నేను అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వే వేసుకున్నాను. పోపు దినుసు వేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు వేసేసుకున్నాను. కొద్దిగా ఈ పోపు వేగాక ఒక మీడియం సైజ్ ఆనియను తీసుకున్నాను, సన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఈ ఆనియన్స్ ముక్కలన్నీ కొద్దిగా కలర్ మారే వరకు వేయించుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసేసుకున్నాను. ఇక్కడ వేసుకున్న పోపు దినుసు ఆనియన్స్ వేగాయి. కొద్దిగా కొద్దిగా జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకున్నాను, ఒక పావు టీ స్పూన్ వేసుకున్నాను. కొద్దిగా పసుపు కూడా వేసేసుకున్నాను. ఈ విధంగా కలుపుతూ వేయించుకోవాలి. కొద్దిగా కర్రీ లీవ్స్ కూడా వేసేసుకున్నాను. ఒకసారి కలిపేసుకొని వేయించి పెట్టుకున్న గోబీ ముక్కలు కూడా వేసేసుకుంటున్నాను. కాలీఫ్లవర్ ముక్కల్ని వేసేసుకున్నాను. ఇలా కలుపుతూ వేయించుతూ ఉండాలి. పోపు అంతా కాలీఫ్లవర్ ముక్కలు పట్టేటట్టు వేయిస్తూ ఉండాలి.
ఇక్కడ కొద్దిగా ఉప్పు వేసేసుకుంటున్నాను. రుచికి సరిపడా ఉప్పు వేసేసుకున్నాను. కొద్దిగా కారం కూడా వేసేసుకున్నాను. ఒక నాలుగు పచ్చిమిర్చి మధ్యలో కట్ చేసి వేసేసుకున్నాను. ఇలా కలుపుతూ ఉండాలి. కాలీఫ్లవర్ ముక్కల్ని కొద్దిసేపు ఆయిల్లో వేయించుకున్నాను కదా, కొద్దిసేపు కొద్దిసేపు టైం ఎక్కువ ఏమీ పట్టదు, కానీ మనము ఆనియన్స్లో ఇవన్నీ బాగా పట్టేటట్టు ఇలా కలుపుతూ వేయిస్తూ ఉండాలి. ఇలా పొడి పొడిగా ఉంటుంది ఈ గోబీ ఫ్రై. ఈ క్రిస్పీ గోబీ ఫ్రై ఇంకా టేస్ట్గా రావడానికి నేను ఇక్కడ కొద్దిగా కరివేపాకు వేసేసుకున్నాను. అలాగే ఇందులో నేను ఇందులో నేను కొద్దిగా ఎండు కొబ్బరి ఇంకా ఒక పది వెల్లుల్లిపాయలు పొట్టు తీసుకొని వేసేసుకున్నాను. ఈ విధంగా కచ్చాపచ్చ దంచేసుకుంటున్నాను. ఎండు కొబ్బరి పౌడర్ తీసుకున్నాను, తీసుకొని వేసేసుకొని ఇలా కచ్చాపచ్చ దంచేసుకుంటున్నాను. రోట్లో వేసి అది వేసేసుకుంటాను ఇందులో. ఈ విధంగా వెల్లుల్లిపాయలని కొద్దిగా ఎండు కొబ్బరిని ఇలా దంచి వేసేసుకుంటే ఈ గోబీ ఫ్రై చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఒకవేళ ఎండు కొబ్బరి కొబ్బరి ఇష్టపడిన వాళ్ళు కొద్దిగా నువ్వులు వేయించేసుకొని నువ్వులు వెల్లుల్లిపాయలు దంచి వేసుకున్నా చాలా టేస్ట్గా ఉంటుంది ఈ క్రిస్పీ గోబీ ఫ్రై. ఇలా చివర్లో వేసుకొని ఒకసారి బాగా కలిపేస్తూ ఉండాలి.
ఇక్కడ మంటను పూర్తిగా తగ్గించేసుకున్నాను నేను. చూడండి, క్రిస్పీ గోబీ ఫ్రై రెడీ అయింది. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.